నమస్తే మదనపల్లి. ఈరోజు మనము ఎన్జిఆర్ కళ్యాణ మండపంలో జోయ లుక్కాస్ తరఫున ఈరోజు జాబ్ డ్రైవ్ జరగడం జరుగుతుంది. ఎందుకంటే మనము ఇప్పుడు 12 దేశాల్లో మనం విస్తరించి ఉన్నాం జోయ లుక్కాస్ తరఫున. అది కాకుండా ఇంకా 7-8 మంత్స్లో మన మదనపల్లిలో కూడా మన షోరూమ్, కొత్త షోరూమ్ ఓపెన్ చేయడం జరుగుతుంది. దానికి గాను మన మదనపల్లి ఎంప్లాయీస్ అన్ఎంప్లాయ్మెంట్ని సపోర్ట్ చేయాలని మా కంపెనీ తరఫున ఈరోజు జాబ్ డ్రైవ్ పెట్టడం జరుగుతుంది. 12 దేశాల్లో మన ఇండియాలోనే 108 షోరూమ్స్ విస్తరించి ఉన్నాము. అది కాకుండా ఇంకా నెక్స్ట్ అప్కమింగ్లో 30 షోరూమ్స్ ఓపెనింగ్ ఉంది. కాబట్టి మనం ఈరోజు ఎన్జిఆర్ కళ్యాణ మండపంలో అన్ఎంప్లాయ్మెంట్ సపోర్ట్ కోసం జాబ్ ఇంటర్వ్యూ జరపడం జరుగుతుంది. ఒకవేళ ఈ ఇంటర్వ్యూ సద్వినియోగం చేసుకోకుండా ఇంకా చాలామంది మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మనకి తిరుపతి కానీ చిత్తూరు బ్రాంచెస్లో రెజ్యూమ్ ఇచ్చి అక్కడ డైరెక్ట్గా ఇంటర్వ్యూ కూడా అటెండ్ చేయొచ్చు. మా సైడ్ నుంచి మన అన్ఎంప్లాయ్మెంట్ని ఎంతవరకు సపోర్ట్ చేయాలో అంతవరకు సపోర్ట్ చేస్తున్నాం. అదేవిధంగా మన మదనపల్లిలో ప్రజలందరూ కూడా పబ్లిక్లో మనము చాలా సపోర్టింగ్ ఉంది, సపోర్ట్ చేస్తున్నారు. అది కాకుండా మన రెగ్యులర్ కస్టమర్లు కూడా చాలామంది ఉన్నారు. అదేవిధంగా మన మదనపల్లి అన్ఎంప్లాయ్మెంట్ని చాలా వరకు ఎంతవరకు మనం సపోర్ట్ చేయాలో అంతవరకు సపోర్ట్ చేయాలని మా కంపెనీ సైడ్ నుంచి మేము కోరుకుంటున్నాము.